కూర్చో.
హరి ఓం ఆంజనేయ రామా, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. హరి ఓం
ఆంజనేయ
అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. హరి ఓం ఆంజనేయ రామా, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. అంజన సుతుడా ఆలకించమురా,
అంజన సుతుడా ఆలకించమురా,
ఆర్తజనుల మొరలు,
ఆర్తజనుల మొరలు.
హరి ఓం ఆంజనేయ రామా, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. హరి ఓం ఆంజనేయ రామా, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. పాపాలు బాపే బాబా నివాస, పాపాలు బాపే బాబా నివాస, శరణం నీ పాదాలకు, శరణం నీ పాదాలకు. హరి ఓం ఆంజనేయ రామా, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. హరి ఓం
ఆంజనేయ రామా, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా.
కలిగ్రహాల కలికి తోలే, కలిగ్రహాల కలికి తోలే, ఘనమైన దేవుడవే, ఘనమైన దేవుడవే. హరి ఓం ఆంజనేయ రామ, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. హరి ఓం ఆంజనేయ రామ, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. సుజనుల బ్రోవ సౌఖ్యములసగా, సుజనుల బ్రోవ సౌఖ్యములసగా, క్షేత్రపాలుడవైతివే, క్షేత్రపాలుడవైతివే. హరి ఓం ఆంజనేయ రామ, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. భవందములను తెగోయుమురా, భవందములను తెగోయుమురా, రాముని బంట, రాముని బంట. హరి ఓం ఆంజనేయ రామ, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. హరి ఓం ఆంజనేయ రామ, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. భాగ్యము మాకివ్వరా, భాగ్యము మాకివ్వరా. హరి ఓం ఆంజనేయ రామ, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. హరి ఓం ఆంజనేయ రామ, అంజలి గై కొనవా, అంజలి గై కొనవా. జయ లక్ష్మీ సీతారామ హరి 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 భద్రాచలవాస హరి.
జై రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఏడుకొండల వెంకటరమణ గోవింద, శ్రీ గండి వీరాంజనేయ స్వామి పాద పద్మములకు, చెన్నకేశవ స్వామి పాద పద్మములకు, ఓం నమః పార్వతీ పతయే
హర హర మహాదేవ శంకర.
శంభో. అందరికీ చిన్న విన్నపం. రేపు నెల డిసెంబర్ 13వ తేదీ వేంపల్లె మధురెడ్డి ఫంక్షనల్ బైపాస్లో హిందూ సమ్మేళనం అనే ఒక పెద్ద కార్యక్రమం, దాదాపు 5000 మందితో అందరికీ భోజనాలు వసతి అంతా ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ హిందూ సమ్మేళనం ఎందుకు పెడుతున్నామంటే, మా ఏందని కరుస్తున్నారా ఎవరు? అర్షద్దమ్మా కూర్చోండి, అర్షద్దండి. ఈ హిందూ సమ్మేళనం ఎందుకు పెడుతున్నామంటే, మిగతా మతాల వాళ్ళకి హిందూ మతం కాకుండా ఆదివారం చర్చికి వెళ్తారు, మిగతా రోజుల్లో మసీదుకి వెళ్తారు. మన వాళ్ళు అందరూ ఒకసాట గుమికూడి ఒక కార్యాచరణ అనేది ఏమి చేయరు. కాబట్టి ఈ హిందూ సమ్మేళనం నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు చూశారు కదా, పెహల్గాంలో హిందువులనే టార్గెట్ చేసి బట్టలు ఇప్పి వీడు హిందువా కాదని కాల్చి చంపినారు. అంటే మనలలో హిందూ మతంలో హిందువులలో ఐకమత్యం లేదని ఇలాంటి కార్యక్రమాలు ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ 100 సంవత్సరాలు అయిన సందర్భంలో ప్రతి మండలంలో కూడా పెడుతున్నారు. కాబట్టి వేంపల్లిలో 13వ తారీఖు, రేపు నెల 13వ తారీఖు ఉంది మధురెడ్డి ఫంక్షన్లో. అక్కడికి పూజ్య స్వామీజీలు తిరుపతి నుంచి స్వస్వరూపానంద స్వామి పీఠాధిపతి వారు వస్తున్నారు. అలాగే చిన్మయ మిషన్ పీఠాధిపతి తురీయానంద స్వామి కూడా వస్తున్నారు. మంచి సందేశం ఉంటుంది. ఎందుకంటే తినడానికి పశువులు, వినడానికి మనుషులు అంట. అంటే పశువులు బాగా తింటే ఒళ్ళు వస్తుంది, మనిషి బాగా వింటే బుద్ధి వస్తుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా, అంటే స్వామీజీల ప్రవచనాలు కానీ ఏదైనా జరిగినప్పుడు ఎక్కువ శాతం వీలు కల్పించుకొని పోయి వినాల. వింటేనే మన జ్ఞానం వస్తుంది. అంటే మనకు జ్ఞానం లేదనుకోవచ్చు, ఉంటుంది. గుడికి ఎందుకు వస్తాం? మన ఇంట్లో కూడా దేవుని గుడి ఉంటుంది, గుడికి ఎందుకు వస్తాం ఇంతమంది? క్షేత్రం స్వామీజీలు చెప్తే వాళ్ళు ధర్మం కోసం, దేశం కోసం, పెళ్ళి ఏమీ లేకోకుండా ధర్మం కోసం దేశం కోసమే జీవిస్తున్నటువంటి పూజ్యులు కాబట్టి వాళ్ళ నోటి నుంచి ప్రతి అమృత వాక్కు కూడా మనల్ని ఎంతో మన జీవితంలో మార్పు తెస్తుంది. కానీ విని వదిలేస్తే వేస్ట్, ఆచరించాలి. నేను ఇందాక చెప్పినా కదా, నిలకడలేని మనసు నీళ్ళల్లో మునిగిన ఒకటి, మునకపోయినా ఒకటి. కాబట్టి ఇప్పుడు అయ్యప్ప స్వాములు కూడా మాలేస్తారు. 18 అష్టాదశ సోపానాలు అంటే 18 అయ్యప్ప స్వామి మెట్లు. అవి మెట్లు కాదు యాక్చువల్గా, ఒక్కొక్క మెట్టు మీద ఒక దుర్గుణాన్ని మనిషి వదిలేసి దాటుకొని అయ్యప్పని చూడాల. ప్రతి మెట్టుకు ఒక దుర్గుణాన్ని వదిలేసి 18 దుర్గుణాలు వదిలేసి అయ్యప్పని దాటుకోవాలా. ఎందుకంటే అది ఒకేసారి సాధ్యం కాబట్టి కాదు. కాబట్టి 18 సార్లు మాల వేస్తే పరిపూర్ణుడు. అక్కడ ఒక చెట్టు కూడా టెంకాయ చెట్టు నాటుతారు. ఎందుకు నాటుతారంటే ఈయన పూర్తిగా మనిషి కల్మ చెట్టు ఏముంది, నువ్వు నిలబడుకునే, నేను నిలబడుకునే, పశువు నిలబడుకునే, రాక్షసులు నిలబడుకునే, శత్రువులు నిలబడుకున్నా కూడా ఆక్సిజనే ఇస్తుంది. మనం కూడా 18 సార్లు మాల ఎందుకు వేసి అక్కడ పరిపూర్ణుడై చెట్టు నాటుతామంటే మనలో ఉండే 18 దుర్గుణాలు వదిలేసి 18 సార్లు అయ్యప్పని చూసామని. మరి ఎంత మటుకు వదిలేస్తున్నారు మాలేసిన వాళ్ళకి తెలియాలి మరి. ఎందుకంటే అది చేస్తేనే ఉపయోగం. కాబట్టి 13వ తారీఖు వేంపల్లిలో జరిగే హిందూ సమ్మేళనానికి వీలైనంత మంది వీలు కల్పించుకొని ఇందులో మగోళ్ళనే కాదు మాతృమూర్తులు కూడా రావాలి. ఎందుకంటే మార్పు మొదలు కావాలంటే స్త్రీలతోనే సాధ్యం. ఖచ్చితంగా రావాలని ప్రతి ఒక్కరిని శనివారం రోజు, అందులో మీరు ఎట్లో గండికి వస్తారు సాయంత్రము, పొద్దున్నే రండి. ఆ రోజు ఒక్కరోజు ఆడ చూసుకొని మళ్ళీ గండికి రావచ్చు. భరత్ మాతాకి, భరత్ మాతాకి.
జై జై.
కానీ
శుద్ధ సాగి మళ్ళీ భీమ్ ప్లస్ ఎదుగుల తిరగ. పవిత్రానాయ సాధు
కానీ కానీ ఏంది
పవిత్రానాయ సాధూనా వినాయ సతాం దృష్కృత
మరి అట్ట పెట్టినవారా అట్లే ఉన్నాయా?
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంగవామి యుగే యుగే సంభవ.